Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు పదకొండో భాగాన్ని వినేద్దాం. హడావిడిగా పెట్టుకున్న ప్రయాణం అని ఒక్కతే కంగారు పడుతూ బ్యాగులు సర్దుకుంటున్నారు లక్ష్మి. ఆవిడ ఆ సర్దుకునే హడావిడిలో ఉండిపోవడం గమనించి నెమ్మదిగా కూతురు గదిలోకి వచ్చారు కేశవ్. అక్కడ ఫోన్లో ఏదో చూసుకుంటున్న హనీతో, అమ్మాయి నువ్వు అక్కడికి వెళ్ళి ఉండాలని అనుకుంటున్నావు అంటే ఏదో ఆలోచన చేసినట్టే ఉన్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగారు కేశవ్. తండ్రి వైపే చూస్తూ, కార్తీని ఎలా ఆకట్టుకోవాలో తెలియక నేను తల ప పగలగొట్టుకుంటుంటే నీ ప్రశ్నలేంటి మధ్యలో అని విసుగ్గా సమాధానం చెప్పింది హనీ. అది కాదు, తొందరపడి ఏ పిచ్చి పని చేయకు, అభిలాగా కార్తీ ఊరుకోడు, వాడికి మన మీద అనుమానం వచ్చిందేమో అని ఇప్పటికే భయంగా ఉంది. ఆ అమ్మాయి అదే స్పందన విషయంలో అనవసరమైన అనుమానాలు పెట్టుకొని ఎక్కువ కల్పించుకోకు, ఆ పిల్లాన్ని కూడా నువ్వు బాగానే చూసుకోగలవు అని మీ అత్త నమ్మేలా చూసుకో. మీ అత్త మన వెనకాల ఉన్నంతవరకే మనం ఏమైనా చేయగలిగేది. ఆ పెళ్ళేదో త్వరగా అయిపోతే ఇంకా మనం ఎవరికీ భయపడక్కర్లేదు అని కూతురు ముఖం చూస్తాడు. తండ్రి ముఖంలోకి దీర్ఘంగా చూసి, అభి వాళ్ళకి అలా అవడానికి నీ చెయ్యి ఏమైనా ఉందా అని అనుమానంగా అడిగింది. కూతురు అడిగిన దానికి ఒక్కసారి భయపడి, అదేంటి నా మీద నీకు అనుమానమా? ఆ పిల్ల సంగీత విషయంలో కూడా నువ్వు చెప్పినట్టే చేశాను గాని నా సొంత తెలివితేటలు ఏమైనా ఉన్నాయా? అది తెలిస్తేనే కార్తీ ఏం చేస్తాడో అని గుండె జారిపోతుంటే నువ్వు నీ అనుమానాలతో లేనిపోనివి నా మెడకు సుట్టకు అని కొంచెం కోపంగా అన్నాడు. తండ్రి ముఖంలో కనిపిస్తున్న భయం చూసి వాళ్ళ నాన్నకి అంత ధైర్యం చేయించగలిగే పలుకుబడి డబ్బు కానీ లేదు, తన పని అయి ఉండదులే అని సమాధానపడి, నువ్వు ఆ సంగీత గురించి మర్చిపో. అభి ఆ రోజు అత్తతో మాట్లాడడమే చివరా చివరాఖరి. ఆ తర్వాత వీళ్ళతో ఎటువంటి సంబంధాలు పెట్టుకోలేదు. ఆ విషయం ఎక్కడన్నా బయటికి వచ్చినా పోయేది తన పరువు, తన భార్య పరువు కాబట్టి ఎవరితోనూ చెప్పుండడు. ఆ విషయం జరిగినప్పుడు కార్తీ ఇక్కడ లేడు. అభి కార్తీని ఆ రోజు పెళ్ళికొచ్చే వరకు కలిసే అవకాశమే లేదు. ఇప్పుడు కోలుకున్నా ఆ విషయం గురించి పని మా పనిగట్టుకొని చెప్పాల్సిన పని లేదు. అది అయిపోయిన కథ. నువ్వు గుర్తు చేసుకుని నాకు లేనిపోని భయాన్ని పెంచకు అని తండ్రికి గట్టిగా చెప్పి, నేను సాయంత్రం నాలుగు గంటలకల్లా అక్కడికి వెళ్తాను, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తుంది హనీ. కూతురి మాటలతో నేనే అనవసరంగా భయపడుతున్నట్టున్నాను అని తన్ని తాను సమాధానపరుచుకుని వెళ్ళిపోయాడు కేశవ్. ఆసుపత్రికి వెళ్ళగానే కార్తీ పార్క్ కార్ పార్క్ చేయడానికి వెళ్తూ వీళ్ళని లోపలికి వెళ్ళి టోకెన్ తీసుకోమన్నాడు. స్పందన బాబుని ఎత్తుకుంటే వర్ష వాడి బ్యాగ్ పట్టుకుని ఇద్దరూ లోపలికి వెళ్ళారు. వర్షతో నర్స్కి బాబు ఆసుపత్రి ఫైల్ ఇచ్చి, ఇంకా ఎంతమంది ఉన్నారు మా ముందని అడిగింది. మీ ముందు ఇంకా ఇద్దరున్నారని చెప్పి వేరే వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తుంది అక్కడ నర్స్. ఇద్దరు వెళ్ళి అక్కడున్న కుర్చీలో కూర్చున్నారు. లలిత్కి ఆకలేస్తుందని పాల సీసాతో పాలు పట్టిస్తుంది స్పందన. వీళ్ళ పక్కన ఒక పెద్దావిడ, వాళ్ళ కూతురు ఇంచుమించు సంగీత వయసులో ఉంది. వాళ్ళ పాపని చూపించడానికి వచ్చినట్టున్నారు. పాప చూడ్డానికి ముద్దుగానే ఉంది, కానీ ఆ పెద్దావిడికి మాత్రం ఇంకా పుష్టిగా ఉండాలి, బలం లేదని బాధ.
పక్కన కూర్చున్న లలిత్ని చూసి వాణ్ణి వాడికి పాలు పట్టిస్తున్న స్పందనని కళ్ళు తిప్పకుండా చూస్తుంది. ఆవిడ చూపులు ఇబ్బందిగా అనిపించి మొహమాటంగా చిన్నగా నవ్వుతుందని నవ్వుతుంది ఆవిడని చూస్తూ. అలా అయినా ఆవిడ తల తిప్పుతుందని స్పందన పలకరింపుగా నవ్వడంతో ఆవిడ తనకి కావాల్సింది అదే అవడంతో మాటలు మొదలు పెడుతుంది వీళ్ళతో. బాబుకి ఎన్నో నెలమ్మా అని అడిగింది. ఐదు నిండుతుందండి. నా మనవరాలికి ఆరు నడుస్తుందిలే అమ్మా. ఏమైనా నలతగా ఉన్నాడా లేక టీకా వేయించాలని వచ్చాంలేండి అన్నది. వర్షాకి ఇక్కడ జరుగుతున్న సంభాషణ అర్థం కాక ఆవిడికి మన విషయం ఎందుకు, స్పందన అందరికీ మర్యాదిచ్చి చిలక్కి చెప్పినట్టు చెప్తుంది అడిగే విషయాలన్నీ మని మనసులో అనుకుని స్పందనకి దగ్గరగా జరిగి మన గురించి ఆవిడికి ఎందుకు, వచ్చామా చూపించామా అని చూసుకోకుండా అని స్పందన చెవిలో సనిగి ముఖం చిరాగ్గా పెట్టి ఆ పెద్దావిని చూసింది. వర్ష మాటలకి వస్తున్న నవ్వు ఆపుకొని పోనీలే పెద్దావిడ అని కళ్ళతోనే సమాధానం చెప్పింది. ఆవిడ వర్ష ముఖం చూసి ఎవరు మీ ఆడపడిచా అని స్పందనతో అంది. ఆవిడికి ఇప్పుడు వరుసలన్నీ విశదీకరించలేక హా అవును అని ఊరుకుంది స్పందన. ఇంతలో వాళ్ళ మనవరాలు ఏడవడంతో వాళ్ళ కూతురికి పాలివ్వమని చెప్తుంది. ఆ అమ్మాయి కూడా వీళ్ళలానే పాల సీసా తీసి పట్టిస్తుండడంతో కూతుర్ని ఏదో అనబోయి మళ్ళా స్పందన వైపు చూసి, ఏమి ఏమి పిల్లలమ్మా మీరు, బిడ్డకి పాలివ్వడానికి కూడా ఇబ్బంది పడిపోతారు. నువ్వు అంతే, మా అమ్మాయి అంతే. మా తరం కన్నా బాగా చదువుకున్నారు. ఆసుపత్రుల్లో టీవీల్లో ఎక్కడ చూసినా తల్లిపాలు బిడ్డకి శ్రేయస్కరమని అంత పెద్ద అక్షరాలతో రాసి గట్టిగా చెబుతున్నా మీ ఎవరి కళ్ళకి కానీ చెవులకి కానీ అనడం లేదా? ఈ సీసా పాలతో పిల్లలకి బలమే వస్తుంది? బిడ్డకి పాలిస్తే అందం ఏమైనా తరిగిపోతుందా ఇది అని కూతుర్ని చూపించి, నా మాట వినదు, మా అల్లుడు చెప్తే వింటుందా అంటే అది లేదు అని ఆవిడ బాధ వెళ్ళగక్కి, ఏది మీ ఆయన రాలేదా? వచ్చుంటే అతనికి కూడా గట్టిగా చెప్పేదాన్ని అని ఊపిరి తీసుకోవడానికి ఒక్క నిమిషం ఆగింది. ఆవిడ ఏమనుకుంటుందో అర్థమై పాలిపోయిన ముఖంతో అది కాదు అని స్పందన ఏదో చెప్పబోతుంటే, ఊరుకో వదినా, ఆవిడ పెద్దావిడ, మన మంచికే చెప్తున్నారని వస్తున్న నవ్వుని బిగబెట్టుకొని చెప్పింది వర్ష. అమ్మా నువ్వు ఊరుకో అని వాళ్ళ కూతురు ఆమెని ఆపడానికి ప్రయత్నిస్తుంది, వీళ్ళు ఎక్కడ ఏమంటారో అని. స్పందన కాటన్ చుడిదార్ దుప్పటా వేసుకుని చక్కగా జడ అల్లుకుని పద్ధతిగా ఉంటే పక్కన జీన్స్ ప్యాంట్ పైన బిగుతుగా ఉన్న టీషర్ట్ వేసుకున్న వర్షాన్ని చూసి ఆవిడ అంతకుముందు ఈ పిల్లకి పద్ధతి లేదని మనసులో విసుక్కుంటూ అప్పటి వరకు తన చూపుల్లో కూడా అదే భావం వ్యక్తం చేసింది. ఎప్పుడైతే వర్ష తన వైపు మాట్లాడిందో అప్పటి వరకు ఉన్న భావన పోయి, బాగా చెప్పావు తల్లి, మీకన్నా పెద్దదాన్ని, ఏదో నాకు తెలిసిన మంచి నలుగురికి నలుగురికైనా చెప్పాల్సిన తాపత్రయం అంతే అని వీళ్ళ వైపు వస్తున్న కార్తీని చూసి, మీ అన్నయ్య అని వర్షాన్ని అడిగింది. హా అని తలూపుతుంది. ఆ అబ్బాయి కూడా బాగున్నాడు, చూడ చక్కని జంట, పిల్లాడికి కూడా తల్లిదండ్రుల పోలికలే, అందుకే ఎంత ముద్దుగా ఉన్నాడో అని ఆవిడ సహజ ధోరణిలో పైకి అనేస్తుంది. ఆవిడ ఎవరిని ఉద్దేశి ఉద్దేశించి అంటుందో అర్థం అవగానే ఆవిడ కార్తీతో ఏమంటుందో అని, అది కాదండి మీరు తప్పుగా అనుకుంటున్నారు అని ఏదో చెప్పబోతున్న స్పందనని ఆపి, ఏంటి వదినా, ఆవిడ అన్నయ్యకి చెప్తే నిన్ను కోప్పడతాడని భయపడుతున్నావా? ఆవిడ చెప్పేది బాబు మంచికేగా, చెప్పని అని ఆవిడికి వినపడేటట్టు చెప్పింది వర్ష. అక్కడ జరిగేదేంటో తెలియకపోయినా స్పందన ఇక్కడ కూడా ఎవరో పెద్దావిడ ప్రవచనాలు వింటున్నట్టుందే అని అనుకుంటూ స్పందన దగ్గర బాబుని తీసుకుని ఎత్తుకున్నాడు. కార్తీ బాబుతో పక్కకు వెళ్తుంటే ఆవిడ వచ్చిన అవకాశం చేజారిపోతుందన్న భావనలో, బాబు ఇప్పుడే మీ ఆవిడికి చెప్తున్నా అని ఇందాక స్పందన వాళ్ళకి వేసిన రికార్డింగ్ మళ్ళా వేసి, నువ్వు కూడా ఇంటికి వెళ్ళాక గట్టిగా చెప్పు అని అంది. ఆవిడ మాటలకి కార్తీని చూడ్డానికి ఇబ్బందిగా అనిపించి లేచి పక్కకు వెళ్ళబోతుంది స్పందన. కార్తీకి ఆవిడ మాటలు అర్థమై స్పందన ఇబ్బంది గమనించి, తప్పకుండా నాకు పెళ్ళయి పిల్లలు పుట్టాక మీ మాటల్ని గుర్తు చేస్తాలే మా ఆవిడికి అని నవ్వుతూ చెప్తాడు. ఆవిడికి విషయం అర్థమై వర్ష వైపు చూస్తే, ఊరికే ఆంటీ అందరూ బిగదీసుకుని కూర్చుంటే ఎలా, ఎవరైనా కామెడీ చేయాలిగా అని గట్టిగా నవ్వుతుంది. వర్షాన్ని చూసి ఆవిడ కూడా అల్లరి పిల్ల అని నవ్వి స్పందనతో ఏమీ అనుకోకమ్మా అని చెప్తారు. ఈలోపు వీళ్ళని లోపలికి రమ్మనడంతో మళ్ళా కలుద్దామని చెప్పి లోపలికి వెళ్తారు. రెండు రకాల టీకాలు వేయాలి, బాబుని పడుకోబెట్టి ఒకరిని పక్కన ఉండమంటాయి. కార్తీని నేనుంటానని తన దగ్గరుండి చేయిస్తాడు. ఇంజెక్షన్కి ఒళ్ళు వెచ్చబడొచ్చు అని మందిచ్చి రెండు రోజులు మధ్యలో ఏడుస్తూ ఏడుస్తున్నా కంగారు పడద్దు అని చెప్పి పంపిస్తారు డాక్టర్. వీళ్ళు ఇంటికొచ్చేసరికి భోజనాల వేలైంది. డాక్టర్ చెప్పిన విషయం కొంచెం కూడా తూచా తప్పకుండా లతాగారికి చెప్తున్న స్పందనాని అలానే చూస్తూ భోజనం చేస్తున్నాడు కార్తీ. కార్తీ చూపులు గమనించి ఏమైనా మర్చిపోయానా అని అడిగింది స్పందన. ఆ ఆంటీ మాటలు చెప్పలేదేంటి అని చూస్తున్నా. నోరు మూసుకొని తినకుండా వెళ్ళి మరీ కెలుకుతావు, ఈయన్ని ఇప్పుడు ఆపలేం, ఆవిడ అన్నదానికి ఈయన ఏమి సాగదీస్తారు అని తన్ని తాను తిట్టుకుంటుంది మనసులో. ఏమన్నారు స్పందన అని అడిగారు లత. అది అత్తయ్య, బాబు బాగున్నాడని అన్నారు. అది చెప్పడానికి ఇబ్బంది పడుతున్నావా, వీడికి దిష్టి తీయాలైతే అని లతగారు అంటుంటే, వాడికే కాదు తనకి నాకు కూడా తీయమ్మా అంటాడు కార్తీ. మీ ఇద్దరికి ఎందుకురా? కార్తీ ఏం చెప్తాడని కళ్ళు పెద్దవి చేసి కార్తీనే చూస్తుంది స్పందన. స్పందన ముఖం చూసి, లేకపోతే ఏంటి, ఎవరన్నా వాడిని బాగున్నాడంటే చాలు దిష్టి తీసి తీసేస్తున్నావు. నన్ను తన్ని కూడా చూసి చాలామంది బాగున్నారని అనుకునే ఉంటారు కదా, అందుకు సరేనా అని నవ్వుతాడు కార్తీ. కొడుకు అంత సరదాగా నవ్వుతుంటే అలానే చూస్తూ, ఆ హనీ ఉన్నప్పుడు కూడా ఇలానే ఉండొచ్చు కదరా, వాళ్ళని చూడగానే ముఖం తిప్పుకుంటావే అంటారు లత. బాగా అయింది, వెనక్కి సమాధానం చెప్పలేనని నన్ను ఆడుకుంటారు ప్రతిసారి, దేవుడున్నాడు నువ్వున్నావయ్యా అని నవ్వుకుంటుంది స్పందన. తల్లి ముఖం చూసి ఆమెను ఏమీ అనలేక నవ్వుతున్న స్పందనాన్ని చూసి, అలాగే అమ్మా, నాలో ఉన్న అన్ని రంగులు చూపిస్తానుగా సరేనా అని చెప్తాడు. ఇదేదో నాకు హెచ్చరికలా ఉందే అని అనుకుని భోజనం ముగించి వెళ్ళిపోతుంది స్పందన. లతా గారు కార్తీతో బాబు అన్నప్రాసన గురించి చెప్పి సాయంకాలం స్పందన నువ్వు వెళ్ళి కావలసినవి తెమ్మని చెప్తారు. ముందు అనుకున్నట్టే నాలుగు గంటల కల్లా గడియారం అయినా ఆలస్యంగా తిరుగుతుందేమో గాని తను అనుకున్న సమయానికి వచ్చేసింది హనీ.
బాబు గదిలో స్పందనతో ఉండమని, చిన్నవాడు శబ్దాలు చేయకుండా ఉండు అని ఒకసారి హెచ్చరించి పంపిస్తారు లత. డాక్టర్ సాగర్ కార్తిక్కి ఫోన్ చేసి అభి ఇప్పుడు మెరుగ్గానే ఉన్నాడు, స్పృహలోకి ఎప్పుడైనా రావచ్చని చెప్పి రెండు రోజుల్లో ఇంటికి పంపిస్తాం, ప్రతిరోజు ఇంటికొచ్చి చూస్తానని చెప్తాడు. అన్నయ్య విషయం విని ఆనందంగా ఉన్న వదిన గురించి ఏమీ చెప్పడం లేదని సంగీత గురించి అడుగుతాడు. సాగర్ కొంచెంసేపు ఆగి ఆవిడ పరిస్థితిలో మార్పు లేదు, ఇంకొన్ని రోజులు చూద్దాం అని చెప్తాడు. ఇద్దరిని ఒకసారి చూశాక ఇంట్లో చెబుదాంలే, ఇప్పుడు వదిన విషయం చెప్పి కంగారు పెట్టడం ఎందుకు అని ఆగుతాడు కార్తీ. సాగర్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ల్యాప్టాప్లో తన పని చేసుకోవడం మొదలు పెడతాడు కార్తీక్. ఆసుపత్రి నుండి వచ్చాక బాబు మధ్యలో ఒకసారి లేచి మళ్ళా అలానే నిద్రపోతూ ఉంటాడు. వాడికి ఎక్కడ నలతగా ఉందో అని మధ్య మధ్యలో పట్టుకొని చూస్తూ ఉంది స్పందన. ఈలోపు హనీ రావడం, లతా గారు స్పందన గదికి వెళ్ళమని చెప్పడంతో తన బ్యాగ్ మోసుకుని పైకొస్తుంది. తలుపు గట్టిగా నెట్టుకుని లోపలికొచ్చి అక్కడ మంచం మీద ఉన్న బాబుని పక్కనే కుర్చీలో కూర్చొని ల్యాప్టాప్లో పనిచేసుకుంటున్న స్పందనను చూసి కనీసం మర్యాదగా పలకరించుకోకుండా అదేదో తన హక్కులాగా బ్యాగ్ తీసుకొచ్చి బాబు పడుకున్న మంచం మీద పెడుతుంది. తను చేసిన శబ్దానికి బాబు ఉలిక్కిపడి ఏడవబోయేంతలో స్పందన వాడి పక్కకెళ్ళి చేత్తో జోకొడుతుంది. వాడు మళ్ళా నిద్రలోకి వెళ్ళాక పక్కకు చూస్తే స్పందన ఇందాక కూర్చున్న కుర్చీలో కూర్చుని కాళ్ళు బార్లా జాపి స్పందన వెనకాల మంచం మీద కాలు పెట్టి అటు ఇటు ఊపుతూ కూర్చుంది. తను చేస్తున్న పనికి కోపం వస్తుంటే ఏమంటే ఏమి గోల చేస్తుందో అని తనే పక్కకి జరిగి కూర్చుంటుంది స్పందన. ఏదో ఒకటి మాట్లాడించాలని అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారా అని అడుగుతుంది స్పందన. హా వెళ్ళారు అని అంటుంది హనీ. హనీ సరిగ్గా చెప్పిన ఆ చిన్న సమాధానానికి హమ్మయ్య అనుకుని లేచి బ్యాగ్ తీసి కింద పెట్టి అక్కడ చేత్తో దులిపి ఇంకో కుర్చీ లేకపోవడంతో క్రింద హాల్లోకి వెళ్దామనుకుని కూడా బాబుని తన దగ్గర విడిచి వెళ్ళలేక అక్కడే కింద కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటుంది స్పందన. స్పందన ఏమైనా మాట్లాడుతుందేమో అని చూసి పని చేసుకుంటున్న తన్ని గమనించి ఫోన్లో గేమ్ పెట్టుకుని వాల్యూమ్ తగ్గించకుండా ఆడుకుంటుంది హనీ. బాబు ఎక్కడ ఏడుస్తాడో అని కంగారు పడుతూ కొంచెం సౌండ్ తగ్గిస్తావా అని అడుగుతుంది స్పందన. స్పందన అడిగేది తన్ని కానట్టు ఇంకా అలానే ఆడుకుంటుంది హనీ. వర్ష అంటే ఏమో అనుకున్నా తను చెప్పింది దానికన్నా చాలా ఎక్కువే ఉన్నట్టుంది అని అనుకుని హనీని చేత్తో తట్టి చెప్ప చెప్పబోయేంతలో గట్టిగా కొట్టినట్టు ఏడుస్తూ లేచాడు లలిత్. వాణ్ణి ఎత్తుకుని ఆ గదిలో ఉండలేక బయటికి వస్తుంది స్పందన. బాబు ఏడుపు కిందన్న లతగారికి పక్క గదిలో కార్తిక్కి వినిపించి ఇద్దరు ఏమైందా అని స్పందన గదికి రాబోతారు. ఈలోపు స్పందనే బయటికి రావడంతో ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నాడు అని కింద నుండి అడుగుతారు లత. కార్తీక్ కూడా అదే భావం ముఖంలో చూపిస్తూ చూస్తుంటే డాక్టర్ అన్నారు కదా మధ్య మధ్యలో ఏడుస్తాడని, అంతే ఏం లేదు అని లతగారి దగ్గరికి వెళ్తుంది. కార్తీక్ కూడా తన వెనకాలే క్రిందికెళ్ళి అక్కడే సోఫాలో కూర్చొని పని చేసుకుంటూ ఉంటాడు. ఆవిడ స్పందనతో ఆ మాట ఈ మాట మాట్లాడుతుండగానే స్నేహితులను కలవడానికి వెళ్ళిన రఘుగారు రావడంతో టీ పెట్టుకొని వస్తానని లేస్తారు. మీరు కూర్చోండి నేను పెట్టుకొస్తానని వెళ్ళి ఐదు కప్పుల్లో పోసుకుని తీసుకొస్తుంది. అక్కడ అందరికీ ఇచ్చి హనీని క్రిందికి పిలవాలో లేదో అర్థం కాక పైకి తీసుకెళ్ళడానికి వెళ్ళబోతుంది. అది చూడగానే కార్తీక్కి బాబు ఇందాక ఎందుకు ఏడ్చుంటాడో అర్థమై, స్పందన ఆ హనీ కోసం ఎదురెదురు చేయడం ఏమిటి అని చిరాకు పడుతూ తల్లితో తన్ని కిందికి రమ్మని చెప్పంటాడు. ఆవిడ కార్తీ హనీని చూడాలని చాలా అలా క్రిందికి రమ్మంటున్నాడేమో అనుకుని హనీ కిందికి రమ్మా అని పిలుస్తారు. అప్పటి వరకు వీళ్ళ మాటలు వినడానికి చెవి వేసి ఉన్న హనీ కార్తీయే రమ్మన్ రమ్మని చెప్పాడని నవ్వుకుంటూ కిందికి దిగుతుంది. టీ తీసుకుని వెళ్ళి కార్తీ కూర్చున్న సోఫాలో ఇంకోవైపు కూర్చుంటుంది. లతా రఘు వీళ్ళకి ఎదురు సోఫాలో కూర్చుని ఉంటే స్పందన బాబు దగ్గర కింద కూర్చుని వాడు చేసే పనులు ఎంతో ఇష్టంగా చూస్తూ తాగుతూ ఉంటుంది. హనీ తనకి దూరంగా కూర్చున్న స్పందన బాబు అలా కింద కూర్చోవడంతో తనకే తెలియని ఇబ్బందిగా అనిపించి ఫోన్ చేసుకోవడానికి లేచినట్టు లేచి అటు ఇటు తిరిగి తను కూడా బాబు పక్కన కూర్చుంటాడు కార్తీ. కార్తీని స్పందనని బాబుని అలా చూస్తున్న రఘు గారికి మనసులో ఏదో ఆలోచన వచ్చి తనలోని తాను నవ్వుకుంటూ ఉంటే కార్తీ నిజంగానే బాబు కోసం వెళ్ళాడా లేక స్పందనని చూడడం కోసం వెళ్ళాడో అర్థం కాక వీళ్ళ వైపే చూస్తూ తాగుతూ ఉంది హనీ. ఇంతలో వర్ష ఇంట్లోకి వచ్చి హనీని చూసి అప్పుడే దిగేసిందా అని ఒక భావం ముఖంలో చూపించి, పెద్దమ్మ పొద్దున బాబుకి బట్టలు తీసుకురమ్మన్నావుగా, ఇప్పుడు బయలుదేరదామా అని అడుగుతుంది. హా వెళ్ళండి, హనీ కూడా ఉందిగా, నలుగురు సరదాగా వెళ్ళి బయట తినేసిరండి అని చెప్పారు లత. స్పందనకి మనసులో ఎందుకో బాబుని ఆ రోజు వదిలి వెళ్ళాలనిపించక వర్షతో మీ ముగ్గురు వెళ్ళొచ్చు కదా, బాబుతో అత్తయ్యకి ఇబ్బంది, నేను ఇంట్లో ఉంటాను అంటుంది. హనీ స్పందన మాట వినగానే బ్రతిమలాడితే కానీ రాదు అనుకుంటా, ఇక్కడ అంత ఖాళీ ఎవరికుంది, మనం ముగ్గురం వెళ్దాంలే, నేను రెడీ అయి వస్తా అని అంటుంది. నీ ముఖం, నీతో ఊరు తిరగడానికి ఇక్కడ ఎవరు బేవర్స్గా లేరు అన్నట్టు ఒక చూపు హనీ వైపు చూసి, స్పందన నీకు ఈరోజు కుదరకపోతే రేపు వెళ్దాం, ఏమి అన్నయ్య నీకు ఓకే కదా అని కార్తీని చూస్తుంది వర్ష. హా బాబుకి ఏం కావాలో తనకే బాగా తెలుసు, మనమందరం పని లేక వెళ్ళడమే గాని. ఈ మాట హనీ ముఖం చూసి అని మళ్ళా వర్ష వైపు తిరిగి అక్కడ ఏం కొనాలో మనకేం తెలుస్తుంది అని అంటాడు కార్తీ. కార్తీ తన్నే ఉద్దేశించి అంటున్నాడని అనుమానంతో, హా మరే స్పందనకేమన్నా నలుగురు పిల్లల్ని కని పెంచిన అనుభవం ఉందా తనకే తెలియడానికి, మనం వెళ్దాంలే, తను రాను అంటే బ్రతిమలాడడం ఎందుకు అంటుంది హనీ. హనీ మాటలకి కార్తీ వర్ష సమాధానం చెప్పేలోపే రఘుగారు అందుకుని, ఇప్పుడు స్పందన నిన్నేమైనా అందా, ఎందుకు తన మీద నోరు పారేస్తావు, బాబు అమ్మా నాన్న వచ్చే వరకు వాడు ప్రతి పని చేస్తే వాడి తాత నాయనమ్మ చేయాలి, లేకపోతే వాడి పిన్ని బాబాయ్ చేస్తారు. స్పందన వస్తే ఈరోజు వెళ్ళండి, లేకపోతే రేపు నేను మీ అత్త తీసుకొస్తాం అని గట్టిగానే చెప్తారు. రఘుగారి మాటల్లో ఆయన కోపం తెలుస్తుంటే హనీకి ఈ నోటిదూల ఎందుకో అన్నట్లు హనీ వైపు కోపంగా చూస్తారు లత. ఎంత ఆపుకుందామన్నా స్పందనాన్ని చూస్తుంటే ఈర్ష్యాభావం వచ్చి ఏదో ఒక మాట అని బాధ పెట్టాల్సి అనిపిస్తుంది. నోరు కొంచెం అదుపులో ఉంచుకో అందరి ముందు అని తనకు తానే మనసులో నచ్చ చెప్పుకొని, అయ్యో మీకు నా గురించి తెలీదా మావయ్య, సరదాగా అన్నానంతే, నేను ఇంట్లో అత్తకి తోడుంటాను, నువ్వు వెళ్ళు స్పందన అని తన వైపు చూస్తుంది హనీ. హనీని చూసి బాబుని తనకి అప్పచెప్పలేక అప్పటి వరకు అయినా చర్చ పొడిగించలేక పర్లేదులే మనం అందరం వెళ్దాం, రెడీ అయ్యిరా అని చెప్తుంది స్పందన. స్పందన మాటలకి పోయే దరిద్రాన్ని వెంట వేసుకొస్తున్నానంటుంది అని వర్ష అనుకుంటే హనీ ఇంట్లో ఉంటే బాబుని ఏమి ఇబ్బంది పెడుతుందో అని తన భయం అని కార్తీక్ అర్థమవుతుంది. బాబు ఇప్పుడే బాగున్నాడుగా, కంగారు పడకుండా వెళ్ళు అని స్పందన తలనిమిరి చెప్తారు లత.
సరే అని తల ఊపి తను కూడా పైకెళ్తుంది. ముగ్గురు రాగానే వీళ్ళని తీసుకుని బయలుదేరతాడు కార్తీ. హనీ ముందే వెళ్ళి ఫ్రంట్ సీట్లో కూర్చుంటే వర్ష, స్పందన వెనకాల ఎక్కుతారు. కార్తీని ఏదో ఒకటి మాట్లాడించాలని, మీ ఆఫీస్లో ఏం పని చేస్తారు ఇది అది అని అడుగుతూ ఉంది హనీ. హనీ మాటలు వినిపించినట్టు కార్తీ కారు నడుపుతున్నాడు. వర్ష డోర్కి అవతల కనిపించే పానీపూరి బండి చూపించి అక్కడ బాగుంటుందని చెప్పి, నీకు పానీపూరి ఇష్టమా? హైదరాబాద్లో ఉంటే తప్పకుండా తినాల్సిన ఆహారంలో ఇదొకటి అని స్పందనకు చెప్తుంది. స్పందన తన మాటలకి చిన్నగా ఇష్టమే అన్నట్టు తలూపి ఇంకోసారి తిందాంలే అంటుంది. కార్తీ సిగ్నల్ వరకు వెళ్ళి యూటర్న్ తీసుకుని ఆ బండి ముందాపి, మీరు తింటూ ఉండండి, నేను కారు పెట్టి వస్తా అంటాడు. సరే అని ముగ్గురు తినడానికి దిగుతారు. నేను పక్కనే ఉండి అంతలా మాట్లాడించినా వినిపించినట్టు ముఖం పెట్టాడు. వర్ష చెప్పిందనా లేక ఆవిడ కోసం తీసుకొచ్చాడా ఏం అర్థం కావడం లేదు అని మనసులో విసుక్కుంటూ తింటుంది హనీ. వర్ష హనీ మొత్తం తినేసి నించుంటే స్పందన నోట్లో ఒకటి నములుతూ ప్లేట్లో ఇంకో పూరి ఉంచుకుని ఉంది. ఈలోపు కార్తీ వచ్చి, ఓ మీది అయిపోయిందా, సరే వెళ్ళిపోదాం అని అంటాడు. అదేంటి బావా నువ్వు కూడా తిను అని సాగదీస్తూ అంటుంది హనీ. నేనిప్పుడు అన్నీ తినలేను కానీ ఒక్కటి తింటా అని స్పందన ప్లేట్లో ఉన్న పానీపూరి తీసుకుని నోట్లో పెట్టుకుని వెళ్దామంటాడు కార్తీ. కార్తీ అలా చేస్తాడని ఊహించని స్పందన, వర్ష ముఖాలు చూసుకున్నారు. కార్తీ తిననంటే నోరు మూసుకుని ఊరుకోక తినమని సాగదీశానని మనసులో తనని తిట్టుకుంటుంది హనీ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.